హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అమ్మవారు రేపే కదండి పౌర్ణమి, అమ్మవారు జన్మించిన రోజు కదా, పాల్గొన్న పౌర్ణమి అండి. చాలా చాలా శక్తివంతమైన పౌర్ణమి. అమ్మవారు జన్మించారు ఆ రోజే పాల సముద్రంలో. సో అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వేరేగా పీటైనా అమర్చుకుంటూ అమ్మవారి చిత్రపటం పెట్టుకోవచ్చు, లేకపోతే పూజా రూమ్లోనే పూజ చేసుకోవచ్చు. లక్షవారం అయితే వస్తుంది, లక్షవారం వస్తుంది కదా, శుక్రవారం 11 వరకు ఉంటుందండి. శుక్రవారం అవ్వకపోతే లక్షవారం ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, లక్షవారం అవ్వకపోతే శుక్రవారం అయినా చేసుకోవచ్చండి అమ్మవారి పూజ అనేది. అలాగే క్షీరాభి దీపం కంపల్సరీ వెలిగించండి, అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే పాల సముద్రంలో అమ్మవారు జన్మించారు కదా. సో పాల సముద్రంలో జన్మించారు కానీ పాలంటే అమ్మవారు చాలా ఇష్టం కదా, అందరికీ తెలిసింది అది. ఒక బౌల్ తీసుకోండి, ఎంటిదైనా గాజుదైనా ఏదో ఒక బౌల్ తీసుకొని పాలు వేసుకొని అందులో నెయ్యి వేసుకొని ఒక చిన్న దల్సర్ కవర్ ఉంటుంది, చిన్న ముక్క ఓలు చేసుకొని ఒత్తైనా దూర్చొచ్చు. లేకపోతే తమలపాకు ఉంటుంది కదా, తమలపాకుకి చిన్న ఓలు పెట్టేసి ఒత్తి దూర్చేస్తేనే దీపం పెట్టుకోవచ్చు, అలాగైనా వెలిగించుకోవచ్చు అండి. క్షీరాభి దీపం నేనైతే ఇలా వెలిగించుకున్నాను అమ్మవారి ఎదురంగా. అమ్మవారికి నైవేద్యం వచ్చి ప్రసాదం ఏదైనా పరమాన్నమైనా చేయొచ్చు. లేకపోతే ఇంకా వీలు కాదండి, మాకు కొంచెం బిజీగా ఉన్నాం అనుకుంటే కొంచెం గోరువెచ్చని పాల్లో ఒక బెల్లపు ముక్క వేసియండి, వేసి అమ్మవారికి సమర్పించండి, చాలా మంచిది. అలాగే ఆ రోజు వచ్చి నేనైతే పసుపు మాల వేసాను అమ్మవారికి. ఇంకా అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోండి. అష్టోత్తరాలు పువ్వులైనా వేసుకోవచ్చు, ఇంకా చిట్టి గాజులు, గవ్వలు, గోమతి చక్రాలు అవి ఉన్నవి అమ్మవారికి అష్టోత్తరాలు చదువుతూ వేసుకోండి. లేకపోతే చిల్లర పైసలైనా వేసుకోండి. ఇవేమీ లేవండి అని అంటారా, అక్షంతాలతో అయినా పూజ చేసుకోండి. ఎరుపు అక్షంతాలతో అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ పౌర్ణమి గడియల్లో పూజ చేసుకోండి, చాలా మంచిది. పౌర్ణమి అయితే 11 గంటల వరకు ఉంటుంది. కొంచెం వేరంగా లెగిసి పూజ చేసుకోండి, చాలా మంచిది కదా పౌర్ణమి గడియల్లో పూజ చేసుకుంటే అమ్మవారికి. అమ్మవారికి అయితే నేను ఇట్లా పూజ చేసి పచ్చ కొబ్బరితో హారతి అయితే వేస్తున్నాను. అలాగే లలిత అమ్మవారికి కూడా పూజ చేసుకోవచ్చండి ఆ రోజు వచ్చి. ఇంకా లలిత అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా, చాలామంది ఈవినింగ్ టైంలో పూజ చేసుకుంటారు కదా లక్ష్మీవారము, ఆ రోజైనా లలిత సహస్రనామాలు అవన్నీ చదువుకోవచ్చండి. కానీ చాలామంది నోములు అయితే వేస్తారు పౌర్ణమి రోజు, చాలామంది కొందరికి ఉంటాయి అలాగా. ఆ నోములు అయితే లక్ష్మీవారము పూజ చేసుకోవచ్చు. శుక్రవారం ఉంటుంది కదా పౌర్ణమి గడియల్లోన, అప్పుడైనా చేసుకోవచ్చు. నోములు అయితే పౌర్ణమి సాయంత్రమే ఇస్తారండి, ఉదయం ఇవ్వరు కదా, అందుకు లక్ష్మీవారం ఇస్తారు కదా, శుక్రవారం అయినా పూజ చేసుకోండి ఇలా.
అమ్మవారు చంద్రుడు ఆ రోజు జన్మించారు కదా, చంద్ర సహోదరు అంటాం కదా కొన్ని చాలాదిలో. అలాగే ఇద్దరు జన్మించారు కదా ఆ రోజు. చంద్రదేవుడికి కూడా పాలు నైవేద్యంగా పెట్టండి. పాలు నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదం ఇంటిలో అందరూ ఉంటారు, అందరూ స్వీకరించండి. ఆయుర ఆరోగ్యాలు కోరుకోండి, చాలా మంచిదండి. అంటే పాలు ఎలాగ చంద్రుడికి అదే నైవేద్యంగా పెట్టాలి అనేసి అంటే చంద్రకిరణాలు పడతాయి కదా, మన మేడపైన అయినా పడతాయి. సో మన ఎక్కడైనా చంద్రకిరణాలు కనిపిస్తే అక్కడ పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచండి. 10 నిమిషాలు ఉంచాక ఆ చంద్రకిరణాలు పడతాయి కదా, అవి నైవేద్యంగా తీసుకోండి, చాలా మంచిది. మనకి చంద్రగ్రహాలు ఏవైనా ఉంటాయి కదా, సో మనశ్శాంతి అవి ఉండవండి అవి ఉంటే. అందుకనేసి ఇలాగా చంద్రుడికి మాత్రం ఇలా అదే మొక్కుకోండి మనస్ఫూర్తిగా. అలాగే లక్ష్మీ అమ్మవారికి అయితే ఇలా పూజ చేసుకోండి. నేనైతే అమ్మవారికి కొంచెం పసుపు మాల వేసి ఇలాగైతే పూజ చేసుకున్నాను. అలాగే లలిత అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. చాలా మంచిది కదా ఆ రోజు పౌర్ణమి, ఇంకా శుక్రవారం చాలా మంచిదండి. మంచి రోజు పడింది మనకి. ఎలాగో చాలామంది ఆడవారు ఏంటంటే శుక్రవారం ప్రత్యేకతగా పూజ చేస్తారు కదా, సో అలాగా రెండు కలిసి వచ్చాయి. ఇంకా కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా మన ఓపికతో పూజ అనేది ఉందండి, ఎంతకైనా వెళ్ళొచ్చు. సో పూజ అయితే చేసుకోండి, సింపుల్గా అయినా చేసుకోండి. అమ్మవారికి మనస్ఫూర్తిగా ఒక దీపాన్ని, క్షీరాభి దీపాన్ని వెలిగించి అక్షంతాలతో పూజ చేసుకోండి, అలాగైనా పర్వాలేదు. ఎరుపు అక్షంతాలు ఉండాలండి అమ్మవారికి. ఇంకా ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంకా ఆ రోజు లలిత సహస్రనామాలు చదవచ్చు. ఇంకా చంద్రుడి కిరణాలు మన పైన పడినా చాలా మంచిది. ఒక 10 మినిట్స్ బయట తిరగండి, అంటే మేడ పైకైనా ఎక్కడికైనా అలా వెళ్ళి చాలా చాలా మంచిది. లలిత సహస్రనామాలైనా, లలితాదేవి అష్టోత్తరాలైనా ఇంక ఏవైనా పర్వాలేదు. అలాగే లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు, లక్ష్మీ అమ్మవారికి అష్టకం, లక్ష్మీ అదే మహాలక్ష్మి అష్టకం ఏవైనా చదువుకోవచ్చండి. కనకధార సూత్రం ఏవైనా ఇట్లా చదువుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి ప్రార్థించుకోండి, చాలా మంచిది. అమ్మవారు ఆ రోజే జన్మించారు కదా, అమ్మవారికి అలా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అమ్మవారు చంద్ర సహోదరి. ఇంకా చిట్టి గవ్వలతో ఉంటే చిట్టి గవ్వలతో పూజ చేసుకోండి. ఆ చిట్టి గవ్వలు ఏంటంటే సౌండ్ వస్తుంది కదా, మనం ఒక్కొక్కటి వేస్తాము, ఆ సౌండ్ అనేది అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.